ప్రజాయాత్ర ఇది పాదయాత్ర. ఓ గాంధీ నువ్వు మళ్ళీ పుట్టాలి, ఓ అంబేద్కరుడా నువ్వు మళ్ళీ రావాలి అంటూ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఈ దేశంలో జరుగుతున్న అరాచకాలపై, ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలపై యువ నాయకులు గౌరవ శ్రీ దుద్దిల్లా శ్రీనుబాబు గారి నేతృత్వంలో కమాన్పూర్ మండలానికి సంబంధించి సిద్దిపల్లె, శాలపల్లె గ్రామాలలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని రాజ్యాంగాన్ని చేతబుట్టుకుని కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు Vainala Raju, PACS chairman Inuganti Bhaskar Rao, senior Congress నాయకులు రామచంద్రం గౌడ్, అదేవిధంగా సిద్దిపల్లె శాలపల్లె గ్రామ శాఖ అధ్యక్షుడు గడ్డం శ్రీను, కుశన రవి, వెంకటేష్ వారితో పాటుగా మండలానికి సంబంధించి ఎస్సీ సెల్, బీసీ సెల్ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి చొప్పరి శేఖర్, కుక్క రవి, అదేవిధంగా పెద్ద సంఖ్యలో కమాన్పూర్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు శాలపల్లె, సిద్దిపల్లె గ్రామానికి సాయంత్రం నాలుగు గంటలకు గౌరవ శ్రీ శ్రీనుబాబు గారి నేతృత్వంలో పాదయాత్ర ప్రారంభం చేసినారు. ఇట్టి పాదయాత్రకు సంబంధించి ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలపై సమన్యాయాన్ని కించపరుస్తూ, సమసమానత్వాన్ని మొత్తం అనగదొక్కుతూ బలమున్నోడిదే రాజ్యం అనే విధంగా చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టుతూ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి సంబంధించిన పైలాన్ను గౌరవ యువ నాయకుడు దుద్దిల్లా శ్రీనుబాబు గారి చేతుల మీదుగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ నాయకత్వం విడుదల చేయడం జరిగింది. వారితో పాటుగా మహిళలు, గ్రామస్తులు పెద్ద స్థాయిలో నాలుగు కిలోమీటర్ల మేర పాదయాత్రగా తరలి వెళ్లి జై బాపు జై భీమ్ జై కార్యక్రమాన్ని పూర్తి చేసిరు. ఈ పాదయాత్రకు సంబంధించి కమాన్పూర్ మండలంలో మొదటిసారిగా ఈ పాదయాత్ర ప్రారంభమవుతున్న తరుణంలో కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో అతిథులందరికీ కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో జ్ఞాపికలు అందజేయడం జరిగింది. అనంతరం అతిథులందరూ మాట్లాడుతూ ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపై, ఈ దేశంలో జరుగుతున్నటువంటి కుల మత విభేదాలపై మనమంతా హిందూ ముస్లింలు కాదు భారతీయులమనే సంకేతాలు ఇచ్చే విధంగా కులాల మధ్య చిచ్చు పెడుతూ, మతాల మధ్య మంటలు కలుపుతూ, మారణ హోమాన్ని సృష్టిస్తూ ఈ దేశంలో ఎక్కడికక్కడ విషబీజాలు నాటుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బీజేపీ సిద్ధాంతాలు, కింది స్థాయిలోకి వచ్చేసరికి బీఆర్ఎస్ సిద్ధాంతాలను గౌరవ దుద్దిల్లా శ్రీనుబాబు గారు ప్రజల మధ్యకు తీసుకెళ్తూ ప్రజల్లో అవగాహన తెచ్చే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మహాత్మా గాంధీ నాడు స్వాతంత్రం కోసం పోరాటాలు చేశాడని, అంబేద్కరుడు ఆనాడు ఓటు హక్కును కల్పించి సమసమానత్వానికి నాంది పలికాడని, నేడు గాంధీని చంపిన గాడ్సేను దేవుడుగా కీర్తిస్తున్నారు, అంబేద్కర్ పదాన్ని నిషేధం చేస్తా ఉన్నారు, నిండు పార్లమెంటులో అంబేద్కర్ అన్న పదం పాపంలా తయారైంది అని ఒకంత ఆవేదనకు గురయ్యారు. వారితో పాటు అడుగులో అడుగేస్తూ పేరపల్లి, గొల్లపల్లి, గొల్ గుండారం, నాగారం, పెంచికల్పేట్, జూలపల్లి, కమాన్పూర్ కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వారి అడుగులో అడిగేస్తూ వారితో పాదయాత్ర సాగిన తీరు మనం చూస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్న గాన్ల మోహన్, రంగు సత్యనారాయణ, అదేవిధంగా కోలా నర్సగౌడ్ వారితో పాటుగా ఎంతో మంది మహిళలు ఉత్సాహంగా శ్రీనుబాబు గారితోటి అడుగులో అడిగేస్తూ ఈ ప్రాంతంలో సస్యశ్యామలంగా శాంతిపూర్వకంగా ఉన్నాము అంటే సంక్షేమ ఫలాలు అందుతా ఉన్నాయంటే ఆనాడు శ్రీపాదరావు గారు కలలు కన్నా ఈ ప్రాంతానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారు సూర్యచంద్రుల్లా పనిచేస్తా ఉన్నారని, ఈ ప్రాంతంలో అసమానతలు రూపుమాపే విధంగా దుద్దిల్లా కుటుంబం ఆనాటి గాంధీజీ, అంబేద్కర్ ఆశయాలను నెరవేరుస్తున్నాయని వారు తమ అభిమాన నాయకుడికి అండగా నిలబడి అడుగులో అడిగేస్తూ పాదయాత్ర చేయడం జరిగింది. ఓవైపు వాతావరణం అనుకూలించి వేడి తగ్గి వర్ష సూచన వచ్చినప్పటికీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంతో ఒక్కసారిగా కమాన్పూర్ మండలం వేడెక్కింది. ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాలపై మారుమూల ప్రాంతమైన కమాన్పూర్, సిద్దిపల్లె, శాలపల్లె గ్రామాల్లో ఎలుగెత్తి చాటి చెప్పిర్రు జనం. ఈ దేశానికి సంబంధించిన ఏ సంక్షేమ పథకమైనా కాంగ్రెస్ ప్రభుత్వమే తెచ్చిందని, ఈ దేశంలో కూడు గూడు గుడ్డ కాంగ్రెస్ ప్రధాన ధ్యేయంగా below poverty line the the first priority అన్న విధంగా కాంగ్రెస్ పార్టీ దేశ రాజ్యాంగ పరిరక్షణకు పనిచేస్తా ఉంటే రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో నాశనం చేసి బలమున్నోడిదే రాజ్యం తెచ్చే ఆలోచన చేస్తా ఉందని, గాలిని కూడా ఫ్రీక్వెన్సీ చేసి గాలి పీల్చాలంటే కూడా ట్యాక్స్ కట్టాలనే పద్ధతిలో బీజేపీ, బీఆర్ఎస్ అనుసరిస్తున్నాయని ప్రజల్లోకి బలంగా యువ నాయకులు దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు తీసుకెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కని విని ఎరగని రీతిలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి కమాన్పూర్ మండలం వేదిక కావడం పట్ల పలువురు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
లీడర్లకి అందరికీ, కార్యకర్తలకి, మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. వర్షం పడుతుంది కాబట్టి ఎంత వర్షం పడ్డా మీరు ఇక్కడ ఉండాలి, ఇంకో ఊరికి పోవాలని మా వాళ్ళది, మాకు చాయిస్ లేదు కాబట్టి జల్దీ మాట్లాడి పెడతాను. ఈ కార్యక్రమానికి ఇంత రాత్రి ఇప్పుడు ఎందుకు చేశాము అంటే, ఈరోజు ఇలా నడిచాము, నేను ఇంటి పర్మిషన్ కూడా తీసుకోకుండా వాళ్ళ ఇంటి ముందర మీటింగ్ పెట్టినాం. ఇది మన స్వాతంత్రం ఇచ్చినాకనే. మంథనిలో పదేళ్ల కింద ఇట్లనే ఉండే, పదేళ్ళు ఎట్లుండేనో మీ అందరికీ తెలుసు. ఇట్లా ఒక గ్రూప్ మీటింగ్ అయిందంటే ఎవరు చంపుతారో, ఎవరు చేస్తారో, ఎవరు ప్లానింగ్ చేస్తారో, ఎవరిని లేపాలో. శాంతి, ఈ శాంతి అహింస పద్ధతులు ఆ రోజు బాపు గారు, ఇప్పుడు ఠాగోర్, ఇప్పుడు ఎవరికి తెలుసో నాకు తెలియదు, ఠాగోర్ ఎవరంటే చిరంజీవి అంటారు, బాపు ఎవరంటే వాళ్ళ నాన్న పేరు చెప్తారు. మహాత్మా గాంధీని మర్చిపోయినరు. ఆ ఫ్రీడమ్ మన కోసం స్వతంత్రం తెచ్చిన నాయకులందరినీ మర్చిపోతున్నాం. అది గుర్తు తెప్పించుకోనికి ఈ యువతరానికి మళ్ళొక్కసారి వాళ్ళు చేసిన సాక్రిఫైజులు నేర్పి అని చెప్పనీకి జై భీమ్. ఈరోజు అందరం కలిసి ఒక సమాన స్టేజ్లో అందరం కలిసి ఉన్నాము. ఎందుకంటే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నెహ్రూ గారి ప్రోత్సాహంతో, ఆయన బాబాసాహెబ్ మా అంబేద్కర్ గారి మార్గదర్శకంలో రాజ్యాంగం రాసినాము. రాజ్యాంగంలో ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని ఆ సమానత్వం తేవాలని ఓ రాజ్యాంగం రాసి మనందరినీ కాపాడింది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, మనం భారతీయులమని మర్చిపోయినాం. మీరెవరు అంటే మనం మంత్రి వాసులం కూడా అన్నాము. మనం కులము, మతము, ఇక కొంచెం రోజులు అయితే గోత్రం కూడా చెప్తారు కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వంలో ఎలక్షన్ ముందు అక్షింతలు ఇచ్చిండ్రు. అక్షింతలు కడుపు నింపినాయా? బొట్లు పెడతారు, నింపినాయా? కుల మత భేదాలలో అందరినీ డివైడ్ చేస్తున్నారు. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ రోజు బాపు మహాత్మా గాంధీ గారు చేసిన సాక్రిఫైస్లు. ఈరోజు మనం అందరం సమానంగా ఉందాము, ఉంటున్నాము, ఇంకా ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నామంటే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. అందుకోసం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఇది మర్చిపోతున్నాను. దీంతో తోడు ఏంటంటే పదిహేను నెలల్లో పదేళ్లలో చెయ్యండి పదిహేను నెలల్లో చేశామని బల్ల గుద్ది చెప్తున్నాము, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని.